క్రీస్తు నామంన మరొక్కసారి నా ఆత్మీయ బిడ్డలందరికీ నేను శుభములు తెలియజేస్తున్నాను. ప్రియ దేవులారా, మరి ఈరోజు ఒక క్లుప్త వర్తమానం తీసుకొని నేను ఈరోజు మీ ముందుకు వచ్చాను దేవులారా. మరి ఈరోజు ప్రతిష్ట దినం, పునరుత్థాన దినం, విశ్రాంతి దినం, దేవుని పరిశుద్ధ దినం, పవిత్ర దినం. కాబట్టి ఈరోజు మరి ఆ వర్తమానం ఏంటంటే, క్లుప్త వర్తమానం ఏంటంటే, క్లుప్త వాక్య ధ్యానం ఏదంటే, కీర్తనల గ్రంథము మరి 100వ కీర్తన, అందులో 4వ వచనం ఏముందంటే, కృతజ్ఞత అర్పణలు చెల్లించుచు ఆయన గుమ్మంలో ప్రవేశించుడి, అదేవిధంగా కీర్తనలు పాడుచు ఆయన ఆవరణలో ప్రవేశించుడి. దేవునికి స్తోత్రం దేవులారా. ఏం చేయాలి మనం అందరము? ఈ వారమంతా దేవుడు మన పట్ల చూపించిన కృపను బట్టి, కనికరం బట్టి ఏం చేయాలి? కృతజ్ఞతలు అర్పణలు అర్పిస్తూ అంట ఆయన గుమ్మంలో మనం ప్రవేశించాలంట. అదేవిధంగా కీర్తనలు పాడుచు, అంతే కదా, ఆయన ఆవరణలో మనము ప్రవేశించాలి దేవులారా. ఎంత అద్భుతమైన మాట కదా. ఇంకా చూడండి, ఇక్కడ ఏముంది? ఆయన స్తుతించుడి, ఆయన నామమును ఘనపరచుడి. ఆయనను స్తుతించుడి, ఆయన నామమును ఘనపరచుడి. ఈ వారం అంతే, లేకపోతే గత వారం కావచ్చు, గత మాసంలో దేవుడు మన పట్ల చేసిన ప్రతి కార్యాన్ని జ్ఞాపకం చేసుకుని ఏం చేయాలి దేవులారా? మనమందరము ఆయన స్తుతిస్తూ ఏం చేయాలి? ఆయనను మనము ఘనపరచాలి దేవులారా. ఇంకా దేవుడు అంటున్న మాట చూడండి, ఇదే 100వ కీర్తన మొదటి వచనం, సమస్త జనులారా యెహోవాకు ఉత్సాహధ్వని చేయుడి. క్రైస్తవులు కాదు, అందరూ, ప్రజలందరూ, సకల మానవులు, అంతే కదా. యేసు ప్రభు అందరికీ ప్రభు కదా దేవులారా. కేవలం క్రైస్తవులకు దేవుడు కాదు, యేసుక్రీస్తు అందరికీ ప్రభు. ప్రతి జనములోనూ ఆయనకు భయపడి నీతిగా జీవించే వారికి ఆయన దేవుడై ఉన్నాడు, లేఖనాలు సెలవిస్తున్నాయి. కాబట్టి దేవుడు అంటున్నమాట, సమస్త జనులారా యెహోవాకు ఉత్సాహధ్వని చేయుడి, సంతోషంతో యెహోవాను సేవించుడి. దేవునికి స్తోత్రం. ఏం చేయాలి? ఈరోజు మన ప్రతిష్ట దినం కదా, పునరుత్థాన దినం కదా దేవులారా, దేవుని పరిశుద్ధ దినం కదా. ఏం చేయాలి మనమందరం ఈరోజు? సంతోషంతో యెహోవాను దేవుని మనము ఈరోజు స్తుతించాలి దేవులారా. ఇంకా చూడండి, ఉత్సాహగానము చేయుచు ఆయన సన్నిధికి రండి. ఉత్సాహగానం చేసుకుంటే ఏం చేయాలి? మనమందరము దేవుని సన్నిధికి రావాలి దేవులారా కదా. ఇంకొక మాట, యెహోవా దేవుడని తెలుసుకొనుడి. దేవునికి స్తోత్రం. మన దేవుడే నిజమైన దేవుడని తెలుసుకొనుడి. ఎస్ దేవులారా, మనమందరం నిజ దేవుని తెలుసుకొని సమాధానంతో జీవిస్తున్నాము. కానీ అనేక మంది నిజ దేవుని తెలుసుకోక సమాధానం లేక జీవిస్తున్నారు. కాబట్టి వారందరికీ ఈ సత్యాన్ని మనమే తెలియజేయాలి దేవులారా. తెలుసుకున్న మనం ఏం చేయాలి దేవులారా?
ఈ సత్యాన్ని ఇతరులకు మనము తెలియజేయాలి. ఆయనే ఇప్పుడు మంచి మాట, దేవుడని తెలుసుకోండి అనుకుంటూ ఇంకో మాట ఏమంటాడు కీర్తనకారుడు చూడండి, ఆయనే మనల్ని పుట్టించెను. దేవునికి స్తోత్రం. చూసారా, ఆయనే మనల్ని పుట్టించెను, మనము ఆయన వారము. అంతే కదా, దేవుడే మనల్ని ఈ లోకంలో సృజించాడు. దేవుడు నేల మట్టి నుంచి దేవుడు మనల్ని తీసి, అంతే కదా, మనల్ని దేవుడు సృజించిన సంగతి మనము మర్చిపోవద్దు. మనము ఆయన వారము, అంతే కదా, ఆయన ప్రజలము, ఆయన వారం మనం అందరము. అదేవిధంగా మనము ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము. మనమందరము ఆయన వారము. అదేవిధంగా ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము. కాబట్టి మనమందరం ఎవరు? మనం యేసు ప్రభు వారము. అదేవిధంగా మరి యేసు ప్రభు ఏర్పరచుకున్న ప్రజలము. అదేవిధంగా ప్రతి ఆదివారం కదా విశ్రాంతి దినం ఆత్మీయ మన్నాతో మనం పోషిస్తున్నాడు దేవుడు. ఎస్, ఆయన మేపు గొర్రెలము. అదేవిధంగా ప్రతిరోజు వాక్యాన్ని మనకు అందిస్తూ, వాక్యంతో ఆత్మీయ మన్నాను మనకు అనుగ్రహిస్తూ మనం పోషిస్తున్నాడు కదా. దేవునికి స్తోత్రం. మనందరం ఇప్పుడు ఎవరు? ఆయన మేపు గొర్రెలం. దేవునికి స్తోత్రం. కాబట్టి ఏం చేయాలి ఇప్పుడు మనము? ఈ ప్రతిష్ట దినమున, పునరుద్ధరణ దినమున, విశ్రాంతి దినమున ఏం చేయాలి దేవుడారా? త్వర త్వరగా రెడీ అయిపోయి దేవుడారా, మరి చక్కని వస్త్రం ధరించుకొని, అంతే కదా, అందుబాటులో ఉన్న మందిరానికి వెళ్ళి ఏం చేయాలి మనము? దేవుని మనము ఘనపరచాలి. చూడండి, ఇక్కడ చివరిలో ఏముంది? ఆయన స్తుతించుడి, ఆయన నామమును ఘనపరచుడి. దేవునికి స్తోత్రం. నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరచెదను అని లేఖనాలు సెలవిస్తుండగా, మనం ఏమాత్రం ఈరోజు మరి ఇంటి దగ్గర ఉండిపోకుండా అనేకమైన పనులు పెట్టుకొని మరి మందిరానికి రాకపోవడం ఏమాత్రం మంచిది కాదు దేవులారా. మరి విశ్రాంతి దినాన్ని మనం ఏం చేయాలి? మనము ప్రతిష్ట దినంగా, పునరుత్థాన దినంగా, విశ్రాంతి దినంగా మనం ఆచరించాలి దేవులారా. దేవుడు అంటున్న మాట, నా విశ్రాంతి దినము పరిశుద్ధంగా ఆచరించమని చెప్పి దేవుడు చెప్తుండు. కాబట్టి మన మందిరానికి త్వర త్వరగా రెడీ అయ్యి మరి మందిరానికి వచ్చి మన దేవుని మనం ఘనపరుద్దామా? దానికంటే ముందు దేవుని కీర్తించి, ఆరాధించి, స్తుతిద్దామా? కృతజ్ఞత అర్పణ చెల్లించి దేవుని ఘనపరుద్దామా? మరి ఈరోజు మరి ముఖ్యంగా మరి మన మందిరంలో, Jesus Prayer House అనే మందిరంలో మరి ఈ రోజు నుంచి 11 గంటలకే మనం ప్రారంభించడం దేవుని ద్వారా మన ఆరాధన మొదలయ్యాయి. ఎందుకంటే గత ఎండాకాలం కాబట్టి మనము ఎండ వేడి ఎక్కువ ఉంది కాబట్టి అందుకే మనము సమయాన్ని మార్చుకోవడం జరిగింది. మనం ఇప్పటి నుంచి, ఈ రోజు నుంచి మరి 11 గంటలకే స్టార్ట్ అవుతుంది. మీరు అందరూ ప్రార్థన పూర్వకంగా మరి ఈరోజు ఆరాధనకు సిద్ధపడి రావాలి. మరి దేవుని స్తుతించి, ఆరాధించి, కీర్తించి, దేవుని ఘనపరిచి, దేవుడిచ్చే అద్భుతమైన ఆశీర్వాదాలు మనమందరం పొందుకుందామా? దేవుడు మిమ్మల్ని దీవించును గాక. God bless you all. God bless you.